Hi friends, welcome to my channel. పసుపు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. పసుపు ప్రియులకి భారీ శుభవార్త. అలాగే బంగారము వెండి ఈరోజు మళ్ళీ తగ్గిందనమాట. ఎంతవరకు తగ్గింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఇన్ని రోజులు బంగారం కొనుగోలు చేయాలని వేసి చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతం వారంగా చూసుకుంటే రోజు రోజుకి బంగారు ధరలు అనేది కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తున్నాయి కాబట్టి ఇంకా కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే కనుక త్వరపడండి. ఎందుకు ఆలస్యం, ఇంకా లేట్ ఎందుకు? ఓకే ఫ్రెండ్స్, ఒకరోజు తగ్గితే మరొక రోజు మళ్ళీ పెరిగిపోతాయి కదా, అందుకనేసి. ఓకే, జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,950 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 40 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 400 తగ్గింపు ధర చేసుకొని 89,500 వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాములకి 320 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 71,600 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము మీద 44 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 9,764 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 10 గ్రాముల మీద 440 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 97,640 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు, 8 గ్రాముల మీద 352 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 78,112 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరలు వెళ్తే కనుక కేజీ వెండి 1,10,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.